హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy study circle. నేను మీ మెర్సీని. ఏపీ మరియు డిఎస్సికి సంబంధించిన విద్యా దృక్పథాలు previous bits ఏ విధంగా అడిగారో ఈ వీడియోలో ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. ప్రీవియస్ బిట్స్ తెలిస్తే ఇంకా ప్రిపరేషన్ బాగా కొనసాగించడానికి అయితే మనకు చాలా హెల్ప్ అవుతుంది. అలాగే ఏ టాపిక్ నుంచి ఏ బిట్స్ ఇచ్చారో మీకు ఒక ఐడియా కూడా వస్తుంది ఫ్రెండ్స్. మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్ అయితే నాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈ బిట్లో క్వశ్చన్ ఆన్సర్ చూద్దాం ఫ్రెండ్స్. ఎక్కువగా ఆప్షన్స్ చదివినా మీకు టైం వేస్ట్ అవుతుంది కదా. ఫస్ట్ వన్, బౌద్ధుల కాలంలో బోధనా మాధ్యమం పాలి, ప్రాకృతం భాషలు. భారత విద్యా కమిషన్ నివేదిక పేరు విద్య మరియు జాతీయాభివృద్ధి. ఉపాధ్యాయుని సాధికారత రెండు స్థాయిలను ప్రభావితం చేస్తుంది. అవి ఒకటి ఉపాధ్యాయ స్థాయి, పాఠశాల స్థాయి. పాఠశాల స్టాటిస్టికల్ రిజిస్టర్ ఈ రకానికి చెందినది, సాధారణ. మధ్యాహ్న భోజన పథకం ఈ పాఠశాలలో అమలు చేయబడుచున్నది. ప్రభుత్వ మరియు ఎయిడెడ్ పాఠశాలలో అమలు చేయబడుచున్నది. ద్రావిడ భాషల్లో అత్యధికులు మాట్లాడే భాష తెలుగు. ప్రముఖ తాత్వికవేత్త రూసో ప్రకారం మానవ సమాజంలో అసమానతలు రెండు రకాలు. అవి సహజ లేదా భౌతిక మరియు నైతిక లేదా కృత్రిమ. అంటే సహజ లేదా భౌతిక అనేది ఒకటి, నైతిక లేదా కృత్రిమ అనేది రెండు. హోదాలో, హక్కుల్లో మనుషులందరూ స్వేచ్ఛగా సమానంగా జన్మించారు. ఇది దీనికి సంబంధించింది విశ్వ మానవ హక్కుల ప్రకటన. NCF 2005 యొక్క national steering committee chairperson professor Yash Pal. Andhra Pradesh ప్రాథమిక విద్యా పథకంలో అధిక ప్రాధాన్యం ఇవ్వబడిన అంశము శిశు కేంద్రీకృత విద్య. హార్టా కమిటీ ఈ కమిషన్ లేదా కమిటీ యొక్క ఉప కమిటీ సైమన్ కమిషన్. అలీగర్లో మహమ్మదన్ ఆంగ్లో ఓరియంటల్ కళాశాలను స్థాపించిన సంవత్సరం 1875. బిడ్డ పుట్టినప్పుడు ఇచ్చే వ్యాధి నిరోధక టీకా BCG. KGBV పాఠశాల యొక్క లక్ష్యం ఈ అననుకూల వర్గాలకు చెందిన వారికి గుణాత్మక విద్యను అందించుటకు, బాలికలకు.
1854వ సంవత్సరంలో పాఠశాలలో విద్యార్థుల ఫీజు చెల్లించే పద్ధతి వీరి సూచనల మేరకు అమల్లోకి వచ్చింది. Woods dispatch. Yoga అనే పదము యుజ్ అనే మూలం నుండి వచ్చినది. యుజ్కు మూలమైన భాష సంస్కృతం. RMSA విస్తరించగా రాష్ట్రీయ మాధ్యమిక శిక్షా అభియాన్. మోడల్ స్కూల్స్ ఈ క్రింది వారిలో ఒక వర్గానికి చెందిన విద్యార్థులకు మాత్రమే గుణాత్మక విద్యను అందించుటకు ఏర్పాటు చేయబడినవి. ప్రతిభావంతులైన గ్రామీణ విద్యార్థులకు. ఈ వీడియోలో చాలా తక్కువ బిట్స్ అయితే ఇచ్చాను. మీకు ప్రీవియస్ బిట్స్ కంటిన్యూ చేయాలంటే కామెంట్ అయితే తెలియజేయండి. దాన్ని బట్టి అయితే ప్రీవియస్ బిట్స్ అన్నీ కూడా ఒకే వీడియోలో అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి మరెన్నో యూస్ఫుల్ కంటెంట్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. ఈ వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేసేయండి ఫ్రెండ్స్. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. Thank you for watching.